రండి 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 రండి, మనం వెళ్దాం లోపలికి. బ్రహ్మాండమైన ఇల్లు, ఎంత సూపర్ ఉన్నది ఇల్లు. అరే బాప్రే, ఫోటో ఫ్రేమ్ ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయి బాయ్. గ్రూ మోడల్ కటింగ్, కాత్ర కొట్టినాము, డబుల్ స్టెప్, ఇలా వాటర్ రాకుండా మొత్తము సూపర్ ఉంటుంది ఈ గ్రానైట్. ఇది ఖమ్మం గ్రానైట్ ఎంత బ్రహ్మాండంగా ఉన్నది బాయ్. ఈ గ్రానైట్ కోసం ఒక లైక్ కొట్టండి తొందర తొందర. మళ్ళీ ఫ్రేమ్ చేయడానికి కూడా చాలా వర్క్ ఉంటాయి, సూపర్ ఉన్నది. ఇది లైఫ్ టైము గ్యారంటీ ఇస్తా. ఇంకోటి రండి లోపల చూడండి గైస్, ఇదే బిల్డింగ్ మనం ఇప్పుడు లోపలికి వెళ్ళబోయేది, ఓకేనా. ఈ బిల్డింగ్లోకే మనం పోయి ఇప్పుడు మనం మొత్తము మన ఫుల్ బ్లాక్ చేద్దాం. ఇక రండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది ఫోటో ఫ్రేమ్, ఇది ఎంత మంచిగా ఉన్నది. ఇది కూడా డబల్ స్టెప్, ఇది డోర్ ఫిట్టింగ్ అవుతుంది ఇటు సైడ్. ఇక్కడ డబల్ స్టెప్ ఇచ్చింది, ఇది చూపించండి ఇటు, ఇక్కడ చూడండి ఇక్కడ. సో ఇక్కడ ఎంత మంచిగా ఉన్నది, ఇది డబల్ స్టెప్ ఇచ్చేసినాం, దీనికి తట్టు ఇది అన్నట్టు. అయితే ఈ గ్రానైట్ ఫ్రేమ్ తోటి మనము చేపిస్తే ఇది లైఫ్ టైం ఉంటుంది, ఎప్పుడు కూడా ఖరాబ్ కాదు. హండ్రెడ్ ఇయర్స్ గ్యారంటీ ఇస్తా దీనికి నేను, ఎందుకంటే ఇది చెదలు రాదు, ఏది రాదు, ఏ ప్రాబ్లం ఉండదు. మళ్ళీ దీనికి పెయింటింగ్ ఉండదు, ఏముండదు, పెయింటింగ్కి సపరేట్ ఖర్చు ఉండదు. అందుకే ఈ ఫోటో ఫ్రేమ్ మీరు చేపించుకోండి, మంచిగా ఉంటుంది. ఇంకా మంచి రేట్ తోటి చేసిస్తాం, సిక్స్ థౌజండ్కే చేసిస్తున్నాం మేము. ఇక్కడ చేసి ఇచ్చాం మేము బోయపల్లి బోర్డు కాడ మంచిర్యాలలో, మన తెలంగాణలో. సో అయితే ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ అయిపోయింది. ఇప్పుడు పదం వెళ్దాం మాస్టర్ బెడ్రూమ్ కాడికి, పూజా రూమ్ చూద్దాం. కానీ ఇది చిన్న హాల్, ఇది తక్కువ బడ్జెట్లో ఎంత బ్రాండ్గా కట్టించుకున్న ఇల్లు. ఇది ఫిఫ్టీన్ ల్యాక్స్కి అయింది మొత్తం ఇల్లు, మొత్తం సూపర్ ఉంది, బ్రాండెడ్ మొత్తం మెటీరియల్ అంతా. ఈ టైల్స్ కూడా బ్రాండ్ టైల్స్ తెప్పించినాం మొత్తము, ఎంత బ్రహ్మాండంగా ఉంది. ఇది ఓము, ఇదేమో దీపము, ఇదేమో చిన్న గుడి ఇటు. అయితే పదండి వెళ్దాం కానివ్వండి ఇంకా ముందుకు. ఇదేమో మన మాస్టర్ బెడ్రూమ్ ఇది. సో ఇది చూడండి, ఇది టూ బై ఫోర్ వేసేసినాం. ఇలా నీట్గా ఉన్నాయి అయితే మీకు చూపిస్తున్నా, చాలా బాగున్నది ఇది. మళ్ళీ ఇంకోటి ఇటు ఇటు చూడండి, ఇది మొత్తం కలరింగ్ అయిపోయింది, ఇది సింగిల్ కోట్ అయింది, మా మానవాళ్ళే చేసిండ్రు ఇది. కలర్ వాళ్ళు కూడా కావాలంటే మీకు మేము కలర్ వాళ్ళకు కూడా మేము చెప్పేస్తాం, మన దగ్గర ఉన్నారు వర్కర్లు. సో అయితే ఇగో ఇది చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఈ ఓనర్కి చెప్పినాం. అయితే ఫస్ట్ ఓనరు ఏమన్నారంటే ఇది ఏం మంచిగా ఉంటే అన్నారు, ఓనర్కి తెలీదు. కానీ మొత్తం అయినాక ఫినిషింగ్ అయినాక ఓనర్ ఎంత బాగుంది అబ్బా బ్రహ్మాండంగా ఉంది, అసలు ఆ డోర్లు కూడా చేపిస్తే అయిపో అని అంటాండు నాకు. చీ ఎంత నాలుగు డోర్లు చేపిస్తే అయిపో అని ఇప్పుడు అంటాడు. అయితే నేను అన్నా ఇప్పుడు ఫస్ట్ అయితే ఇది శాంపుల్ చూడండి, ఇంకో బిల్డింగ్ పైన వేసినప్పుడు చేద్దామని నేను అన్నా. అయితే ఇలా ఇక్కడ చూడండి, ఇది బాత్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్ బాత్రూము. ఇది చిన్న టైల్స్, సింపుల్గా తక్కువ బడ్జెట్ తోటి మంచి బ్రాండ్గా కట్టుకున్నారు వీళ్ళు. మంచి వాళ్ళు, ఓనర్ వాళ్ళు కూడా చాలా బ్రహ్మాండమైన మనుషులు ఇక్కడ వాళ్ళు అందరూ. సో మనం ఇప్పుడు కిచెన్కి వెళ్దాం. మనం కిచెన్కి వెళ్ళినాక మనకి ఇంకా ప్రాసెస్ ఉన్నది ఇలా కిచెన్ చెప్పేది మీకు. సో ఇప్పుడు చూడండి, ఇది కిచెన్, మన కిచెన్ ఇది.
ఇది సింక్, ఇది గ్రానైట్ సింక్ నేను కట్టిన మొత్తం గ్రానైట్ తోటి. ఇది బేషన్ ఏమి వేయలే, ఇలా కొంచెం క్లీన్ ఏం చేయలేదు. సో ఇది ఫిట్టింగ్ అయిపోయింది. టైల్ ఇది కూడా ఎంత మంచిగా ఉన్నది, ఇది మంచి లుక్ వస్తుంది, షో వస్తుంది, చాలా బాగున్నది. ఈ కిచెన్ ఇంత మంచి కిచెన్ అయితే ఎక్కడ కూడా వేయలేదు నేను. ఇట్లా పల్లెటూర్లల్లా ఈ ఇల్లు వాళ్ళు వేయించుకున్నారు, నేను ఇక్కడ చేస్తాను. అయితే సరే కానివ్వండి, మనకు తెలుగు అంతా కరెక్ట్ కరెక్ట్ వస్తలేదు. అయితే మీరు మనకు కామెంట్ చేయండి, నేను ఇది ఓనర్ కోసం చేసిస్తాను ఈ వీడియో. సో అలా ఇంటి వీడియో నాకు కావాలన్నాడు అయితే. సో అయితే మీకు ఎలా నచ్చింది ఈ ఇల్లు ఒకసారి కామెంట్ చేయండి, లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి, ఓకేనా? సో ఈ ఇంటి ఓనర్ చాలా మంచివారు. వీళ్ళు మనకు భోజనాలు మూడు పూటలు, చాయ్ మూడు పూటలు మంచిగా చూసుకున్నారు. వాళ్ళ ఇంటి వాళ్ళు వాళ్ళు మంచిగా చూసుకున్నారు మమ్మల్ని. వాళ్ళ ఇంట్లో ఏ కూర వండితే ఆ కూర మాకు కూడా పెట్టుడే. వాళ్ళు ఏ ఏ రకంగా తింటే ఆ రకంగా మనకు పెట్టింది. మనకు ఇట్లా అట్లా వేరే ఇళ్ళకు సపరేట్ వాళ్ళకు సపరేట్ ఏం వండి పెట్టలే. చాలా మంచివారు ఈ ఓనర్ వాళ్ళు. సో ఇళ్ళ బిల్డింగ్ మీకు ఎట్లా నచ్చిందో మీరు చెప్పండి, ఓకేనా? ఇగో ఇక్కడ మా పెయింటర్ ఇక్కడ ఉన్నాడు. ఇగో ఈయన ఈయన మొత్తం మా పెయింటర్, ఈయన కాంట్రాక్టరు. ఈయనకి చెప్పేద్దాం వర్క్. మీకు ఎక్కడైనా ఉంటే మాకు చెప్పండి, మేము మీకు చెప్పేస్తాం. తెలుగు వస్తలేదు. సో గైస్, మనం ఈ వీడియోని ఈడిదాకా ఎండ్ చేసేద్దాం. ఇక ఇది చాలా లాంగ్ అయిపోతుంది వీడియో, ఓకేనా? మళ్ళీ కలుద్దాం. మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా మొత్తం చేసేయండి, బెల్ ఐకాన్ ఒకటి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.